ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అంటే ఎట్లా? బన్నీలు బన్నీలు. రోజు బయట నుంచి తినాలంటే ఏందమ్మా, రోజుకి 50, ముగ్గురు 350, 150 రూపాయలు ఖర్చు. కసు ఊడ్చావా లేచి?
తిన్నా కోచ్ చెప్పాను.
తిన్నాక ఊడుతారా? సంతకాడ కసు ఊడ్చుకుంటారు కానీ. బ్రష్ అయిపా.
చేత అన్నయ్య చేసిన.
టైం 8 అవుతుంది, ఇంకా బ్రష్ చేయకుండా కూర్చున్నారు, మిమ్మల్ని అనాలి. ఇవాళ ఏమున్నాయి ప్రోగ్రాంలు? ఇవాళ ఏం లేవుగా. ఇవాళ బ్యాంక్ ఉండదా? ఇవాళ ఎన్నో శనివారం? లాస్ట్ శనివారమా?
ఆ,
లాస్ట్ శనివారం బ్యాంక్ ఉండదు.
అందుకే సోమవారం రమ్మన్నాడు అన్నయ్య.
అదే. మరి వీడు గారపడిపోయి మరి పిండి తీసుకొస్తే పోయింది, గట్టి పిండి.
మధ్యాహ్నం సాయంత్రం చేస్తాడు.
వరిడు దుంపలేదో ఇక్కడ పెట్టాడా? కారీ కూడా ఎడిపోయాడా? ఖర్చు.
ఏంటి నేను పెట్టాయి.
కారులో ఉండాలి, ఈడ కాదు. నేను బయట తింటా లేకపోతే టిఫిన్ మీరు తెచ్చే ఆకలి అయ్యేటట్టు, నీరసం వచ్చేటట్టు.
నువ్వు తిను బయట అన్నయ్య తెస్తాను బయట తాత తెచ్చినా నీకు నాకే తెస్తాడు, అన్నయ్య కాదు. అన్నయ్యతో మాట్లాడట్లా తాత.
ఎప్పుడు మరి?
ఎప్పటి నుంచో మాట్లాడట్లా.
మరి మొన్న కూడా రేపు డబ్బులు ఎవరిని అడగాలి?
అన్నాడు. అన్నయ్య పేరు ఎత్తుకొని తిడుతున్నాడు. ఏమో చెప్పి మాట వినలేదని చెప్పాను.
నిన్న పాపం నాకు కాదు, వాటిని తగ్గించుకోమన్నారు. అట్టయితే 2 రూపాయలు సంపాదన లేని వీడికి ఎందుకంటే మన పౌరుషం.
సంపాదించడం కానప్పుడు పౌరుషం పోకూడదు. నా ఈ చెప్పులు ఎటున్నాయి? చెప్పులు చూస్తున్న వారు కనీసం లైక్ కొట్టట్లేదు.
నిన్న యశ్వంత్ బావ అడుగుతున్నాడు అడిగి రమ్మని.
యశ్వంత్ బావా
అడిగి రమ్మంటున్నాడు. మీ అక్కయ్యకి ఏం దోచట్లేదంట, ఊరు పడుకుంటుంది కూర్చుంటే లెగితే.
ఇప్పుడు నువ్వు ఆడబ్బాయి, నువ్వు ఆ పాట ఏం చేయవు, నువ్వు మాకు ఎదురు కూర్చోటమే, మీ ఇద్దరికి ఎదురు యశ్వంత్ బావ చేసి పెడతా అన్నాడా? నువ్వేమన్నా ఆడ పోయి కసు ఊడిసి అన్నం పాడు అంట్లు కడిగేదానివి అయితే పానీలో పోయి కాస్త పని చేసిద్దులే అనుకోవడానికి.
కసు ఉడుతాను, కసు అయితే ఉడుతాను.
కసు బండలు తొడవలసి రావాలి, కత్త అంట్లు కడగాలి. మరి ఇంక అక్కాయి కాడికి పోయి నువ్వు ఒక్కదాని ఏం చేస్తావు? అక్కాయికి ఏదైనా పని చేయడానికైతే పోయినా ఉపయోగం. అక్కాయి నీకు చేసి పెట్టాలంటే ఆమె చేసుకోలేదు.
మేమిద్దరం ఉంటే చేసామని చేసుకుంటాంలే అయ్యా.
చేస్తామని చేసుకుంటా నువ్వు వచ్చి తీసుకెళ్ళమన్నట్టయితే బావని. ఎవరు వదిలిపెట్టేస్తారు?
అక్క మీ నాన్న బస్సు ఎక్కిస్తాడు రా డైరెక్ట్గా బస్సు.
డేటర్ బస్సు ఏం లేదు ఈడ ఎక్కియడానికి. భావన బండి వేసుకొని ఇటు వచ్చి ఎక్కించుకెళ్ళమను. అబ్బా, అందరు టిఫిన్లు చేశారా? ఆకలి అవుతుందా? లైక్ కొట్టరేంటి?
రోడ్డు పోయిద్దాం.
ఆడికి
మాచారు.
మాచర్ల.
వాళ్ళు నేను ఫోన్ చేశారు. మరి మనుషులు చూసుకుని అంటే రేపు సోమవారం వస్తాం అని మాట్లాడడం వేసా. నిన్న ఫోన్ చేస్తే కలవలేదుగా.
నిన్న అడిగానే ఊళ్ళోనే ఉంటే
ఫోన్ కలవాలా?
ఎందుకు నేను అడిగినా వైకుంఠ అడిగినా చెబుతాడైతే.
నేను రాలేదు. నేను సత్యపల్లి ఉండి ఫోన్ చేశా.
సోమవారం పోదామా?
చెప్తా నేను ఇవాళ కనుక్కొని ఫోటోలు అయ్యి.
ఇంకేకానే ఉండవు ఇంకా.
ఇక వాళ్ళు ఇదిగో అదిగో అంటున్నారు, ఏ సంగతి చెప్పట్లేదు అంటలా. విషయం చెప్పు ముందు, అటు అడుగుతాడు, అటు అడిగేది కాదు, ముందు నీదేడో ఏడువు, నువ్వు ఎడితే అవతల వాళ్ళు ఎంత అని తెలిసిద్ది అని.
మరి ఎంతగా
ఇదిగో నా కార్డు పెట్టుకొని కాడ.
కార్డు ఎందుకు సభలు పెట్టినా కానీ ఇదిగో అమ్మాయి కూడా
అమ్మాయి మనం చూసేది ఏముందిలే, వాడు చేసుకోబోయాడు, వాడు చూస్తే సరిపోద్దిలే. కానీ
విపిఎల్గా
ఎవరో చూసుకోండి. ఇదిగో
నా ఫోన్కి పెట్టు, నేను పంపిస్తా వాళ్ళకి. నా ఫోన్కి పెట్టు, నా నెంబర్కి పెడితే నేను వాళ్ళకి పంపిస్తాను, వాళ్ళు చూసుకుంటారు.
అమ్మాయి బాగానే ఉందిగా.
అది గౌరారం.
సరే నీ నెంబర్
ఎవరారు?
వాడు మా చిన్నారాయణ ఉన్నాడు, వాడికి.
అమ్మాయి మాచర్ల పక్కన పాలవాయ.
పాలవాయ పాలవాయ గేట అంటారుగా.
పాలవాయ గేటేలే, పాలవాయ అన్నా గేట్ అన్నా ఒకటేలే,
ఒకటేలే.
అదేలే.
ఒకటే పక్కన పల్లె. వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఈ అమ్మాయి మూడో అమ్మాయి, అందరికి అయిపోయింది, ఊళ్ళో నేర్చుకున్నారు.
ఆహా.
ఏంది చిన్న కమ్మూరు వీళ్ళు, వాళ్ళ ఇంటి పేరు అనుమూరు.
ఉన్నవారా?
మరి ఎవరైతే వాళ్ళే కానీ
అదేలే, ఏదన్నా కానీ మనకు కావాల్సిన మనిషి కావాలి కానీ.
నువ్వు ఒకే అంటే సోమవారం కానీ నీకు ఎప్పుడు బాగుంటే అప్పుడు నాకు ఫోన్ చేయి పోదాం.
నువ్వు అందుకే నువ్వు నాకు ఫోటో ఫార్వర్డ్ చేస్తే నేను వాళ్ళకి పెడితే వాళ్ళు ఒక మెట్టు బయటకు వస్తారు.
మనం పెట్టకూడదు ఫోటో, అబ్బాయి ఫోటో ముందు అమ్మాయి పంపించాలి. నీకు చూపించే నేను అమ్మాయిని, అందుకని అది వాళ్ళు ఒకే అంటే మనం మాట్లాడితే బాగుంటుంది.
అదేలే. సరే నేను మాట్లాడతాలే ఇవాళ నేను మాట్లాడతాలే. సరే సరే. ఏదిరా
సంగతి
ఏడా
ఏడంటుండ్రే?
గుంటూరులో ఏం చేస్తున్నారా? ఎటో కాడ పోస్టింగ్ ఏం పడలేదా?
ఏడన్నా రిక్రూట్మెంట్
లేదా ఏం రిక్రూట్మెంట్?
వేరే
వేరేది ఏం చేస్తున్నావు దీని మీద ఏమన్నా?
ఇది మైక్రోబయాలజీ ల్యాబ్ రిలేటెడ్ యాంటీబయాటిక్ అవుతుందని.
మైక్రోబయాలజికల్ ల్యాబ్గా. అదే ఏదో ఒకటి చేతిలో ఖాళీగా ఉండకుండా నేర్చుకుంటామంటే చాలు. ఏది మామిడి పళ్ళ మామూలు పళ్ళా?
ఏ పళ్ళైనా ఒకటే.
అదే అంటున్నాడు, మామిడి పళ్ళు అంటున్నాడా మామూలు పళ్ళు అంటున్నాడా అర్థం కావట్లా.
మొత్తం కాడిస్తున్నా చూడాలి పగలు.
ఏ
మన భారతదేశానికి ఎన్ని బొక్కలు ఉంది? పోకాడు ఒకటే నాకు చెప్పు.
ముందు ఫోన్ పే చేయి డబ్బులు. ఎవరు నువ్వు?
ఊగా నీకు ఇచ్చే 60 రూపాయల కోసం ఫోన్ పేలు చేస్తారా? మినిమం 100 కానీ ఫోన్ పే చేయట్లే ఇప్పుడు, కట్ అవుతున్నాయి.
కొత్త అవుతున్నాయా?
ఇంత ముందులా కాదు, నీ ఇష్టం వచ్చినట్టు 10 రూపాయలు 5 రూపాయలు కొడితే పానీలు అనడానికి వాడు. ఇప్పుడు 3 సార్లు కంటే నాలుగోసారి వాడితే బిల్లు వేస్తున్నాడు ఎంతగాని. లంక పొగాకు చెప్పేవా? ఈ అమ్మాయి పొగాకులు సరే మీరు అన్ని బెద్దాలు బెద్దాలు
గ్యాస్ మీద తిరిగేవాడు.
మేము భారతదేశానికి ఎన్ని బొక్కలు ఉంది చెప్పమంటే వాళ్ళకే చెప్పిద్దంట, ఏది చెప్పలేదంట.
అన్ని బెద్దాలు ఉంటాయి ఈ పొగాకి. తీయడు పోయి
గ్యాస్ తిరుగుతాడు.
ఏమో మామూలు పళ్ళు అర్థం కాదు, మామూలు పళ్ళు అర్థం కావట్లేదు.
ఏ పళ్ళుగా పళ్ళు అమ్ముతున్నాడుగా, ఏ పళ్ళు అయితే
పడలేదా?
పళ్ళేలే
ఏంది పోలేదు?
అడిగి ఆగి పొద్దున్నే ఏదో అంటారే, రేత్రి తాగినోడు ఏది మాట్లాడతాడు అర్థం కాదు, పొద్దున్నే తాగినోడు ఏం మాట్లాడేది అర్థం కాదు. బిస్కెట్.
ఇప్పుడు
నాకు చెప్తున్నాడు కట్టలు.
దోమలు ఉన్నాయి ఇంట్లో పడి.
అదేలే ఇది కట్టలే మసరు అన్నీ ఎవరికొకరు డబ్బు చెప్పి పేటకి వెళ్దాం. పేట తర్వాత మా ఓళ్ళ ప్రయాణాలు ఎక్కువైపోయినాయి, ఓళ్ళ పోయి బెక్కపోయావు పెట్టలేదే సరిగా.